అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం కొట్నాపల్లి పంచాయతీ పందిమేట గ్రామం సమీపంలో మనం ఉన్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ అక్రమ ఇసుక రవాణా అంటే అక్రమ ఇసుక తవ్వకాలు యథా యథావిధిగా జరుగుతున్నాయి. ఇక్కడ అక్రమ ఇసుక ఇక్కడ గడ్డ నుంచి ఇక్కడ తరలించి ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు. ఇక్కడ డంపింగ్ చేసి ఇక్కడ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. దీని వలన లక్షల రూపాయలు కొంతమంది ఆర్జిస్తున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో పలు పత్రికల్లో మీడియాలో వచ్చిన కథనాల ప్రకారము ఇక్కడ రెవెన్యూ వారు, స్థానిక పోలీసు వారు కూడా కేసులు రాశారు. కానీ కాకపోతే పూర్తి స్థాయిలో ఇదైతే మాత్రం ఇక్కడ దీనికి అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, కొంతమంది కొంత మందికి ఏంటంటే కొంతమంది అధికారులకు ఇప్పటికి అక్రమ ఇసుక మేము రవాణా చేయట్లేదు, ఇదేంటంటే ప్రభుత్వ ఇసుక అని చెప్పని పట్టుకుంటే అంటున్నారు. అసలు ప్రభుత్వ ఇసుక అంటే ఏంటన్నది ముందు వాళ్ళు తెలుసుకోవాలి. ప్రభుత్వ ఇసుక అంటే ఒక ఎక్కడైనా సరే ఒక ఇసుక ఒక దగ్గర ప్రభుత్వం వారు డంపింగ్ చేసి అంటే ఎక్కడైనా సరే అంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎక్కడైనా అంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే దగ్గర ఉండే చోటు దగ్గర ప్రమాదాలు జరగకుండా ఉండే చోటు గుర్తించి అక్కడ అక్కడ ఇసుక తీసి అక్కడ ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి స్థానిక అధికారుల ద్వారా పత్రాలు అందజేసి అంటే ఏంటంటే దానికి రసీదులు పొంది ఇసుక తరలిస్తారు. కానీ కాకపోతే ఇక్కడ అది ఎక్కడ కూడా ఇంకా అమలు కాలేదు. కానీ కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించింది కదా ఇక్కడ అక్రమ ఇసుక రవాణా కాదని చెప్పని కొంతమంది అంటున్నారు. కానీ ఇది కేవలం అక్రమ ఇసుక రవాణే. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యమైన విషయం మనం చూడండి, ఇక్కడ మనం పై విజువల్స్లో చూడండి, కొంతమంది పిల్లలు అక్కడ కిందన ఆడుతున్నారు గడ్డలోని. అక్కడ అదే ప్రాంతంలో ఇసుక తీసిన ఆనవాళ్ళు కూడా మనకు కనబడుతున్నాయి. అక్కడే మళ్ళీ పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఎలా జరిగిందంటే ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇసుక తవ్వకాలు జవ్వడం వలన అక్కడ గోతులు గోతులుగా ఏర్పడి మరణాలు సంభవించవచ్చు. ఆదమాసి ఎవరైనా దిగారంటే తప్పనిసరిగా మరణాలు కూడా సంభవించవచ్చు. మరణాలు సంభవించడమే కాదు, గతంలో కూడా సంభవించాయి. మరి దీనికి పూర్తి స్థాయిలో అధికారులు ఎందుకు అడ్డుకట్ట వేయడం లేదనేది ప్రశ్నార్థకంగా మారింది. నేడు ఇక్కడ మనం చూస్తున్నాము, ఇంత డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయమే. ఇక్కడ ఎంత వరద పారుతున్నప్పుడు కూడా, వర్షం పడుతున్నప్పటికీ కూడా, నిన్న రాత్రి భారీ వర్షం పడుతున్నప్పుడు కూడా ఇక్కడ ఇంత డంపింగ్ చేశారంటే ఎంత అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారన్నది మనకు నేరుగా కనిపిస్తుంది. ఇప్పటికైనా సరే అధికారులు ఏదో పట్టించుకున్నారు కాబట్టి ఏదో తూతూ మంత్రంగా పట్టించుకొని వదిలేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో దీన్ని అడ్డుకట్ట అయితే మాత్రం వేయటం లేదు. అలాగే దీనిపై పూర్తి స్థాయిలో అధికారులు, జిల్లా స్థాయి అధికారులు దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఇక్కడ వనరులను కాపాడాలని చెప్పని పలువురు కోరుతున్నారు. ముఖ్యంగా ప్రమాదాలు జరగకుండా అయితే మాత్రం చూసుకోవాలి. ఇక్కడ మనం చూస్తుంటాము, ఇక్కడ గేదెలని మా మేకలని కాసుకునేవారు. అక్కడ అవి సేద తీరడానికి గడ్డలో దిగినప్పుడు, ఎక్కడైనా దిగినప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ఇదే ప్రాంతంలో సుమారు మూడు మూడు చోట్ల పై విజువల్స్లో చూడండి, మూడు మూడు చోట్ల ఇసుక తవ్వకాలు అక్రమంగా తవ్విన గోతులు మనకు కనిపిస్తున్నాయి. అక్కడ ఆదమర్చి దిగారంటే మాత్రం తప్పనిసరిగా ప్రమాదం అయితే మాత్రం జరుగుతుంది. జరగడం కాదు, గ్యారంటీగా జరిగి తీరుతుంది. మరి దీనికి ప్రమాదం ఒకవేళ సంభవించి ఏమైనా ప్రాణాలు పోతే మరి దానికి బాధ్యులు ఎవరనేది కూడా మరి ఇప్పుడు అధికారులు ఆలోచించాలి. ఏదేమైనప్పటికీ హుకుంపేట మండల ప్రధాన కేంద్రంలో అయితే మాత్రము తీగలవలస పంచాయతీ పరిధిలో ఏదో కథనాలు వచ్చాయని చెప్పని అధికారులు ఏదో స్పందించి అక్కడికి వెళ్ళి ఏదో తూతు మంత్రంగా దాడులు జరిపి వదిలేశారు తప్ప కానీ మిగిలినవి ఇంక ఇంకా కూడా ఇక్కడ మండల పరిధిలోని కోస్తంత దూరంలోనే అక్రమంగా రవాణా అయితే మాత్రం యథావిధిగా సాగుతుంది. కనుక అధికారులు దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి అక్రమ రవాణా అడ్డుకట్ట వేయాలని చెప్పని పలువురు కోరుతున్నారు. ముఖ్యమైన విషయం విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో దాడులు చేస్తున్నప్పుడు ఇక్కడ ఇసుక యాజమాన్యం అంటే ఇసుక మాఫియా వాళ్ళు కూడా మాకు కేసులు రాస్తున్నారు, దీని వలన మేము ఏంటంటే కేసులు కడుతున్నాము, డబ్బులు ఎక్కువ కడుతున్నాము, దానివల్ల ఏమో దానివల్ల ఇసుక ధరగా పెరిగిపోయింది అని చెప్పని ఆ విధంగా కూడా ఇక్కడ వినియోగదారుల దగ్గర లక్షల లక్షల రూపాయలు అయితే మాత్రం వీళ్ళు ఇక్కడ సంపాదిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా సరే అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి సారించి జలవనరులు కాపాడండి. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ఏ ప్రమాదాలు జరగకుండా చూసి ప్రభుత్వ పాలసీ వచ్చే వరకు కూడా నాకు కాస్త కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి ఇక్కడ ఇసుక అక్రమ రవాణా ఎలాగైనా సరే అడ్డుకట్ట వేయాలని చెప్పని గిరిజనులు అందరూ కోరుతున్నారు. లేని ఎడల దీనిపై నిన్న మొన్న వచ్చిన కథనాలకు పలు గిరిజన సంఘాలు కూడా దీనిపై మీరు మేము ఉద్యమాలు పోరాటాలు కూడా చేస్తాము, అలాగే లేని ఎడల దీనిపై జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పని వారు కూడా తెలియజేశారు. తప్పనిసరిగా ఈ ప్రమాదాలు సంభవించకుండా ముందే మేము ఫిర్యాదు చేస్తామని మా దగ్గర సమా వారు తెలియజేయడం కూడా జరిగింది. దీనిపై వారు కూడా తప్పనిసరిగా దీనిపై వారు కూడా తెలియజేసే అవకాశం ఉంది, ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. మరి ఇప్పటికైనా సరే అధికారులు పూర్తి స్థాయిలో తూతు మంత్రంగా కాకుండా పూర్తి స్థాయిలో దీనిపై దాడులు జరిపి ఇసుక అక్రమ రవాణా అడ్డుకట్ట వేయాలని చెప్పని వారు కోరుతున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ మధ్యకాలంలో అక్కడ పెదబయలు పరిసర ప్రాంతాల్లో ఒక ప్రమాదం జరిగిన తర్వాత యథావిధిగా అక్కడి నుంచి వాహనాలు కూడా హుకుంపేట మండల కేంద్రానికే చేరుకొని ఎక్కడి నుంచి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు. మరి వాటిని కూడా అడ్డుకట్ట వేయాలని చెప్పని ప్రజలు కోరుతున్నారు.